ప్రజాదరణ పెరిగిందే తప్ప తగ్గలేదని నిరూపించారు ప్రజలందరూ కూడా. రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల్లో ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా బాగా కష్టపడి పనిచేశారు. అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి నిత్యం ప్రజల్లో ఉండి చాలా కష్టపడి గెలిపించుకున్నారు. దాదాపు మన నియోజకవర్గంలో, కోవూరు నియోజకవర్గంలో 82 స్థానాలకు గాను 59 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయభేరి మ్రోగించి గెలిపించుకున్నాం. అదేవిధంగా మన పార్టీ తరఫున అభ్యర్థులుగా ప్రకటించలేదని చెప్పేసి ఒక 7 రెబల్స్ కూడా పోటీ చేసి ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పి పంపించారు. మన వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళను కూడా ఒక వారం 10 రోజుల్లో పార్టీలోకి మరలా తిరిగి ఆహ్వానిస్తామని చెప్పి తెలియజేస్తూ నియోజకవర్గంలో ప్రతి నాయకుడుకు, కార్యకర్తకు నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా కష్టపడ్డారు, చాలా శ్రమపడ్డారు. మా అభ్యర్థులైతే వార్డు మెంబర్స్ కానీ అందరూ కూడా చాలా బాగా కష్టపడి మంచి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చినందుకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి, నాయకులకు, కార్యకర్తలకు నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు ఉండు ఒక్క నిమిషం. చంద్రబాబు నాయుడు ఈసీకి లేఖ రాశారు సార్. అధికారుల్ని, పోలీసుల్ని వాడుకొని పార్టీ వాళ్ళు గెలిచారు.
చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్ కి లెటర్ రాసినారు. ఆఫీసర్స్ మీద అధికారులను ఉపయోగించుకుని ప్రభుత్వం అధికారులు అండదండలతో దుర్వినియోగానికి పాల్పడ్డారు ఈ ఎలక్షన్స్ లో అని చెప్పేసి రాయడం జరిగింది. ఇది హాస్యాస్పదం. చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం లేదు, పూర్తిగా దెబ్బతినిపోయినాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చంద్రబాబుకి గుణపాఠం చెప్పడం జరిగింది. చంద్రబాబు చిరునామా ఇంకా నారావారి పల్లె తప్ప రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని అనుకునే వాళ్లే లేరు. చంద్రబాబుకి నూకలు చెల్లిపోయినాయి. చంద్రబాబుకు ప్రేమలేఖలు రాయడం అలవాటే. ఇటువంటి ప్రేమలేఖలు ఎన్ని రాసినా ప్రభుత్వానికి ప్రజల అండదండలు, ప్రజల దీవెనలు ఉన్నంత వరకు ఇటువంటి చంద్రబాబు నాయుడు ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. విజయభేరి మ్రోగించాం. 4 విడతల్లో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది. కనీసం కుప్పం నియోజకవర్గంలో 74 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయభేరి మ్రోగించిందంటే చంద్రబాబు మీద ఎంత విసిగి వేసారిపోయినారో ప్రజలందరూ కూడా. ఒక్క కుప్పం నియోజకవర్గమే ఎగ్జాంపుల్. కుప్పం నియోజకవర్గంలో తుడిచిపెట్టుకుపోయింది తెలుగుదేశం పార్టీ. అదే పరిస్థితి రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో కానివ్వండి, అదేవిధంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్స్ లో కానివ్వండి, విజయభేరి మ్రోగించబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు నారావారి పల్లెకే పరిమితం అయిపోయినాడు. చంద్రబాబు నాయుడిని గుర్తించే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు లేరు.
ఉండు ఉండు ఉండి ఆన్నే ఉండి, ఆన్నే ఉండి, ఆన్నే ఉండి, ఆన్నే ఉండి, డిస్టర్బ్ కాబాక, మీరు పెట్టండి. ఓకే ఓకే, మా పక్క ఈ పక్క పట్టుకో. నువ్వు పోగబ్బా, ఒక పక్క పట్టుకుని ఒక ఇద్దరు రెండు లోగోలు.
కొంచెం జరగండి అన్న వెనక్కి. రఫీ, నువ్వు కొంచెం వెనక్కి రానన్న, ఒక స్టెప్ వెనక్కి ఉండు.
ప్రెస్ వాళ్ళకి అడ్డం లేకుండా జరగాల.
ఒక స్టెప్ వెనక్కి జరగన్నా నువ్వు, ఒక స్టెప్ వెనక్కి జరగ. Okay, okay, okay.
నమస్కారం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ కంటే ఈ పంచాయతీల్లో పర్సంటేజీ ఎక్కువ ఓట్లు వైఎస్ఆర్సీపీకి పోలవడం ఆయన పరిపాలనకు అద్దం పడుతూ ఉంది. ప్రజలందరూ కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా ఇంకా మరింత ఎక్కువగా వైఎస్ఆర్సీపీని ప్రోత్సహించడం చాలా సంతోషం. దీనివల్ల నాయకుల మీద, మన శాసనసభ్యుల మీద, మంత్రుల మీద, ముఖ్యమంత్రి గారి మీద బాధ్యత ఇంకా పెరిగి మరింత పేద ప్రజలకు సేవలు అందించేదానికి అవకాశం ఏర్పడింది. అందరూ కూడా నాయకులు అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేసి ఈ అద్భుత విజయాన్ని సాధించినందుకు మనస్ఫూర్తిగా అందరినీ అభినందిస్తూ, రాబోయే 2-3 సంవత్సరాలు కూడా ఇదే విధంగా ప్రజలకు సేవలు అందించి మనం నెక్స్ట్ టైం ఎలక్షన్లో ఇదే విధమైన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరినీ కూడా పూర్తిగా.